బ్లడ్ ప్రెషర్ బీపీకి సంబంధించిన హెల్త్ టిప్స్ ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి సంబంధించిన ప్రెషర్ పాయింట్స్, అట్లాగే దీనికి సంబంధించినటువంటి డైట్, దీనికి సంబంధించినటువంటి ముద్రా థెరపీ, ఈ మూడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ వీడియో చూడండి, ఓకేనా? ఇది మీరు ప్రాక్టీస్ చేసే ముందు మీరు బీపీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పినటువంటి ఈ ముద్రా థెరపీ, తర్వాత ప్రెషర్ పాయింట్స్ ఇవి మీరు చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బీపీ అనేది చెక్ చేసుకొని చూడండి, మీకు తేడా అనేది తెలిసిపోతుంది. మెడిసిన్ అనేది ఆపకండి, డాక్టర్ పర్యవేక్షణలోనే మెడిసిన్ అనేది ఆపాలి. బట్ ఇదేంటంటే మీకు హెల్ప్ చేస్తుంది స్ట్రెస్ లెవెల్స్ తగ్గడానికి, ఓకేనా? రైట్ అండి. ఇక్కడ పోతే బ్లడ్ ప్రెషర్కి సంబంధించి ఏం చేయాలి, ఉన్నవాళ్ళు రాకుండా కూడా ఇది మీరు చేసుకోవచ్చు. ఉదయం లేవగానే ఫస్ట్ ఏంటంటే ఈ ఏరియా ఉంది కదండి, ఈ ఏరియా మీరు ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకోవాలి ఈ ఏరియాను. అర్థమవుతుందా అండి? ఎక్కువ ప్రెషర్ అనేది ఇవ్వద్దు, మామూలుగా ఈ విధంగా ఇది ఏరియా అనేది ప్రెషర్ ఇచ్చుకోవాలి. ఓకే, ఈ ఏరియా ఇది అయిపోయిన తర్వాత ఇంకా మీరు మామూలుగా కాలకృత్యాలు, మంచినీళ్ళు తీసుకోవడం అవన్నీ కూడా చేసేసుకోండి. అది అయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా చేతి మీద నీళ్లు పడవు అనుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఈ రెండు పాయింట్స్ కిడ్నీ పాయింట్స్ అన్నమాట, ఇక్కడ ప్రెషర్ పాయింట్స్. ఓకే, ఈ ఏరియా ప్రెస్ చేస్తే పెయిన్ఫుల్గా ఉంటుంది మీకు. తర్వాత లెఫ్ట్ కిడ్నీ, తర్వాత రైట్ కిడ్నీ, ఈ రెండు పాయింట్లు మీకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే రాజ్మా సీడ్ అనేది ప్లాస్టర్కి తీసుకుంటారు. ప్లాస్టర్ ఏంటంటే మీకు సర్జికల్ ప్లాస్టర్ అంటే మెడికల్ షాప్లలో ఇస్తారు, ఓకేనా? ఇది మీరు ఈ కిడ్నీ పాయింట్స్లలో పెట్టుకుంటారు. ఈ విధంగా పెట్టుకొని అరగంటకు ఒకసారి మీరు దీన్ని ప్రెస్ అనేది చేసుకోవాలి. ప్రెస్ చేసుకునేటప్పుడు బోన్స్కి తగలకుండా చూసుకోవాలి. రెండు బోన్స్ మధ్యలో ఉన్న మజిల్స్ మాత్రమే మీరు ప్రెస్ అనేది చేసుకుంటారు, ఓకేనా అండి? ఈ విధంగా మీరు ఈ ప్రెషర్ పాయింట్లు అరగంటకు ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. 6 అవర్స్ ఉంచుకోవాలి. ఒక 5 సెకండ్లు ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇది ప్రెషర్ పాయింట్స్. ఇక్కడ ఇది మీరు చెక్ చేసిన తర్వాత ప్రెషర్ పాయింట్స్ చెక్ చేసుకున్న ప్రెస్ చేసుకున్న తర్వాత బీపీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. బిఫోర్ ఆఫ్టర్ మీకు అర్థమవుతుంది. అంటే ఇది అర్థం కావాలంటే మీరు ఏం చేయాలి అంటే ఉదయం ఒకసారి ఇది చేసుకున్నారు కదా, తర్వాత స్నానం చేసిన తర్వాత కూడా మీరు ఈ ప్రెషర్ పాయింట్స్ పెట్టుకునే ముందు ఇది ప్రాక్టీస్ చేయండి ఒక 5 మినిట్స్. తర్వాత ప్రెషర్ పాయింట్స్ పెట్టుకొని మీరు ఒక 5 మినిట్స్ ఇది ప్రెస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ బీపీ చెక్ చేసుకోండి. లెఫ్ట్ తర్వాత రైట్ రెండు చెక్ చేసుకోవాలి. తేడా అనేది మీకు అర్థమైపోతుంది, ఓకేనా అండి? ఇది బీపీకి సంబంధించినటువంటి ప్రెషర్ పాయింట్స్ ఇది చెప్పాను. తర్వాత ముద్రా థెరపీ. ముద్రా థెరపీలో వచ్చేసి మీరు ఏంటంటే చూపుడు వేలు ఏదైతే ఉందో చూపుడు వేలు డౌన్ పొజిషన్లో పెట్టాలి. ఓకేనా అండి. అట్లాగే మిడిల్ ఫింగర్ ఏదైతే ఉందో మిడిల్ ఫింగర్ను మీరు ఈ విధంగా టచ్ చేయాలి దీనికి. ఇది ముద్రా థెరపీ. ఇది మీ యొక్క తొడల పైన పెట్టుకుంటారు. ఆకాశాన్ని చూస్తూ ఉండాలి, స్మైల్ చేయాలి. స్మైల్లో ప్రశాంత స్థితిలో ప్రసన్న వదనంతో మీరుంటూ ఒక 5 times deep breathe in breathe out, అంటే long breathe in and breathe out చేయాలి స్మైల్తో. ఇది ఒక 10 minutes చేయండి. ఉదయము సాయంత్రము ఇది ప్రాక్టీస్ చేయండి విత్ ముద్రా థెరపీ. ఇది బ్లడ్ ప్రెషర్కి సంబంధించి చాలా బాగా పనిచేస్తుంది. ఒక 21 days మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా అండి. దీంతో పాటు డైట్ మీ అందరికీ తెలిసిందే. సాల్ట్ అనేది జీరో చేసుకోవాలి. అట్లాగే మీరు ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఓకేనా. కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ అనేది తగ్గించుకోవాలి. 3 పూట్ల కడుపు నిండా తినండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా అండి. ప్రశాంతంగా తినండి, ప్రశాంతంగా ఉండండి. రాత్రి 8 గంటలు నిద్ర ఉండేటట్టు చూసుకోండి. ఇది సింపుల్ అండి. ఓకేనా అండి. ఇది నచ్చితే మీరు బీపీ ఉన్నవారికి షేర్ చేయండి. మీ యొక్క అనుభవాలు కామెంట్ రూపకంగా తెలియచేయండి. ధన్యవాదాలండి.